ఈరోజు మహాపవిత్రమైన రోజు, మహాశివరాత్రి రోజు మిర్యాలగూడకు ఆహ్వానించిన మా సోదరుడు ఎమ్మెల్యే, ఈ ప్రాంత ప్రియతమ నాయకుడు లక్ష్మారెడ్డి గారు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, అలాగే మరొక యువ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్స్, మా నాయకులకు, నల్గొండకి వెళ్ళి వచ్చిన నల్గొండ మున్సిపల్ చైర్మన్ పురి శ్రీనివాస్ రెడ్డి గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారికి, వేణుగోపాల్ రెడ్డి గారు, భక్తులందరికీ నిజంగా ఈరోజు తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే మిర్యాలగూడ పట్టణ ప్రజలు యావత్ కమిటీగా ఏర్పడి ఈరోజు శివపార్వతుని ఈరోజు మంచిగా ఒక టెంపుల్ ఒక గుడి నిర్మించుకొని ఈరోజు విగ్రహాలు ఆవిష్కరించుకొని నిజంగా చూస్తుంటే నిజంగా ఆ శివరాత్రి రోజు ఈ శ్రీశైలం మల్లన్న స్వామి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది మాకు నిజంగా చూస్తే. నేను ఆ రోజు ప్రారంభించిన రోజు కూడా ఇక్కడ రావాల్సింది, ఆ రోజు లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే కాలే, రాజకీయాలకు కూడా రాలే, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కాలే. ఆ రోజు వేలాది మందికి వారు ముప్పై నలభై మందికి అన్నదానం చేసినప్పుడు నేను కూడా ఆ రోజు కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆ రోజు చెప్పిన ఒక మాట, ఏది ఏమైనా సరే విగ్రహ ఆ రోజు పూర్తయిన తర్వాత ఎక్కడ ఉన్నా ఢిల్లీలో ఉన్నా సరే తప్పకుండా వస్తానని చెప్పిన ఇవాళ ఇవాళ శివరాత్రి సందర్భంగా ఆ దేవుడు కూడా ఆ రోజు నేను ఏమన్నాడు అని ఇవాళ ఎన్నో ప్రోగ్రాం తిరుగుకుంటూ నల్గొండ కాన్స్టిట్యూన్సీతో పాటు మా యువ శాసనసభ్యులు గుర్రంపూడిలో కూడా ఒక రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం అది చూసుకొని ఆలస్యమైన రావడం, ఇంత పెద్ద ఎత్తున భక్తులు మీ అందరికీ కూడా ఆ శివుని మహాత్మ్యంతో శివుని ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని, అలాగే ఈ వచ్చిన ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఇలా పేదలు, దళితులు, మైనార్టీలు ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని, కరోనా లాంటి మహమ్మారి రాకుండా మహాశివరాత్రి సందర్భంగా స్వామివారిని ఒకటే ప్రార్థిస్తున్నా. ఈరోజు వచ్చే ఐదు సంవత్సరాల్లో మేము చెప్పిన కార్యక్రమాలే కాదు, ఇంకా చెప్పని కార్యక్రమాలు చేస్తూ పేదవానికి, రైతులలో, మహిళల్లో ముఖంలో చిరునవ్వు చూడాలనేది మా కాంగ్రెస్ పార్టీ, మా ముఖ్యమంత్రి, మంత్రులు, మా ఎమ్మెల్యేల, మా నాయకుల కోరిక. అదేవిధంగా వాళ్ళు ఆశీర్వదించి మొన్ననే గెలిపించాను. మేము గెలిచిన తర్వాత మొదటి శివరాత్రి సందర్భంగా అదృష్టం ఏంటంటే ఈరోజే మా నల్గొండ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా కుందూరు జైవీర్ రెడ్డి గారిని కూడా, మన రఘువీర్ రెడ్డి గారిని, నేను రఘువీర్ జైవీర్ ఇద్దరం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజలు చేస్తున్నప్పుడే లిస్ట్ వచ్చింది. లిస్ట్ మేము చూసుకోలే. నేను బయటకు వచ్చి ప్రెస్ సౌత్ ఇండియా రఘువీర్ రెడ్డి గారిని సౌత్ ఇండియాలోనే ఎక్కువ మెజార్టీతో గెలిపియాలి ఐదు లక్షల పైన అని చెప్పి నేను జైవీర్ ఇద్దరం ప్రెస్లో మాట్లాడుతూ అన్నాం. అప్పుడే వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. అంటే అంతా ఇది దేవుని ఒక దైవ సంకల్పంలాగా ఆ రోజు చెప్పిన అన్నదానానికి వచ్చినప్పుడు తప్పకుండా విగ్రహావిష్కరణకు వస్తా అన్న, ఎంత ఆలస్యమైనా వచ్చినా నేను ఇంత లేట్ అయితే ఉండరేమో అని మధ్యలో క్యాన్సల్ అయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చేది ఉండే పెద్దలు, కానీ వాళ్ళు సాధించే డైరెక్ట్ మేళ్లచెరువు అక్కడ అక్కడ పెద్ద ప్రోగ్రామ్స్ ఉంటే ఢిల్లీకి వెళ్ళి నేరుగా సూర్యాపేట మీద అక్కడ వెళ్ళడం జరిగింది. కానీ ఆ దేవుడు నన్ను ఆ రోజు అన్న మాట ప్రకారం మా లక్ష్మారెడ్డి గారు ఏమంటే ఆ రోజు అన్నదానం చేసి నన్ను పిలిపించుకుంటూ తప్పకుండా అందరికీ మంచి జరగాలి. మా రఘువీరుని ఇవాళ దక్షిణ తెలంగాణ కాదు దేశంలోనే ఎక్కువ మెజార్టీ గెలిపించే విధంగా మొన్న కూడా మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసిండ్రు, మాకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు తేడా మూడు లక్షల అరవై వేల ఓట్లు. మా కార్యకర్తలు కోరుతున్నాం, మూడు నెలల్లో మేము ఒక్కరోజు పండుకోకుండా, ఒక్కరోజు విశ్రాంతి లేకుండా ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులం ప్రజలకు అందుబాటులో ఉండి ఇవాళ ప్రగతి భవన్ గేట్లు తెరిచేసి వేలాది మంది ప్రగతి భవన్లో, మా మినిస్టర్ క్వార్టర్స్లో, మా ఇళ్ళల్లో మేము సెక్రటరియట్లో కూర్చుంటే ఎప్పుడు ఒక్కొక్క మినిస్టర్ ఛాంబర్ దగ్గర ఐదారు వేల మంది ఉంటుంది. గతంలో చక్ర అసెంబ్లీకి పోయే పర్మిషన్ లేదు. ఎంపీగా నేను పోతేనే నాకు పాస్ చేయలే ఎంపీగా సెక్రటరియట్కు. ఇవాళ రోజు నా ఛాంబర్లోనే నాలుగైదు వేల మంది ఉంటారు. మా ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోతే వాళ్ళు ఎక్కడ పోతే అక్కడ ఐదారు వందల మంది, వెయ్యి మంది. అంటే ప్రజాప్రభుత్వం వచ్చింది. అందుకనే ఈరోజు మాకు నల్గొండ కాన్స్టిట్యున్సీ భువనగిరి దేశంలోనే మంచి రికార్డు మెజార్టీ, అది కూడా శివరాత్రి రోజే లిస్టు రావడం నిజంగా మా రఘువీర్కు దైవ సంకల్పం కూడా ఉన్నట్టున్నది. ప్రజలు నల్గొండ కాన్స్టిట్యున్సీ ప్రజలతో పాటు అయ్యాల శివుని శివమ మహాశివరాత్రి అంటే ఎంతో శివ శివభక్తుడు.
ఆయన శివుడు భక్తుడే, శివుడు భక్తుడే ఆయన. అవును,
అదే అది కూడా ఇది ఈ పండుగ ఏంటంటే అందరూ ఉపవాస దీక్షలో నిష్ఠతో చేసే పండుగ ఇది.
వెంకటేశ్వర స్వామి భక్తుడు.
ఈ శివరాత్రి రోజే టికెట్ రావడం మీ అందరూ కూడా పత్రికా విలేకరులు, ప్రజలు అందరూ సపోర్ట్ చేయండి. తప్పకుండా ఒక యువ పార్లమెంట్ సభ్యునిగా మేము మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, మా పార్టీ అధ్యక్షులు కానీ మా నాయకులు అందరం కలిసి ఐదేళ్ళు మీకు అండగా ఉండాం. పార్టీలకు అతీతంగా ఎవరు కూడా ఊహించని మెజార్టీ ఇవ్వాలి. గతంలో రావి నారాయణ రెడ్డి గారు దేశంలో జవహర్లాల్ నెహ్రూ గారి కంటే ఎక్కువ మెజార్టీ గెలిచిన జిల్లా ఇది.
రావి నారాయణ రెడ్డి మెజార్టీ దాటాలని మీకు చేతులెత్తి మొక్కుతూ వచ్చే ఐదేళ్ళు ఆ ఎంపీ గారి తరఫున ఎంపీ గారు అందుబాటులో ఉంటాం, ఎమ్మెల్యేలు ఉంటాం, మంత్రులుగా మేము ఉంటాం. మన జిల్లా సమస్యల్ని జిల్లానే ఒక మోడల్ జిల్లాగా చేసుకుంటాం. మీ అందరికీ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు.
జై.